హలో అండి, welcome back to our channel. మళ్ళీ ఒక ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. అవే Kajjikayalu అండి. ఏంటి Kajjikayalu, ఫెస్టివల్ సీజన్ కాదు కదా అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ సీజన్ కదా, అందరం ఇంట్లో సరదాగా ఉన్నాము. సో బయట నుంచి ఎందుకు, ఇంట్లోనే తయారు చేసుకుందాము, బయట ఆయిల్స్ అంతగా బాగుండడం లేదు కాబట్టి. సో మీకు కూడా చూపిద్దాము అని చెప్పి చూపిస్తున్నాము. ఒక గ్లాస్ ఆట, ఒక గ్లాస్ మైదా చపాతి పిండిలాగా తడిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పుట్నాల పప్పు ఆర్ చట్నీ పప్పు అంటారు, ఆ పొడి అండి. తర్వాత ఎండు కొబ్బరి తురుము, తర్వాత చక్కెర అండి, మిక్సీ పట్టేసుకొని పౌడర్ షుగర్ అంటారు కదా అది, తర్వాత ఇలాచి, అవన్నీ ఈక్వల్ క్వాంటిటీ. కొంచెం చక్కెర ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం చక్కెర యాడ్ చేసుకోవచ్చు, తీపి ఎక్కువ లైక్ చేస్తే. ఇప్పుడు మనం చపాతీ పిండితో చిన్న చిన్న చపాతీలాగా చేసి పెట్టుకోవాలండి. సో దాంట్లో మనం కలిపి పెట్టుకున్న స్టఫింగ్ పౌడర్ పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ తీసేసి అది జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎండింగ్స్ కొంచెం కట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో జాగ్రత్తగా తీసి పక్కన పెట్ పక్కన పెట్టేసుకోవాలి. సో ఇంట్లో హాయిగా మనం అందరు సరదాగా ఉన్నప్పుడు చేసుకుంటే అసలు ఆ ఫీలే వేరే ఉంటుందండి. అసలు మా సమ్మర్ హాలిడేస్లో అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా అన్నీ చేసి పెట్టేవాళ్ళు. మేము కూడా బాగా పక్కన కూర్చొని ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళము. అవన్నీ మెమరీస్ అండి. ఇప్పుడు కాలం పిల్లలకి పాపం సిటీ లైఫ్ ఇవన్నీ అలవాటైపోయి ఈ మెమరీస్ మిస్ అయిపోతున్నారు. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మాకు ఎలా ఉందో తెలియచేయండి. Thanks for watching. Please do like, share and subscribe.